గుడ్ ఈవినింగ్ అండి. Lab technician గ్రేడ్ టూ ఏదైతే వేకెన్సీస్ నోటిఫికేషన్ వచ్చేసింది, సో తర్వాయి భాగం ప్రిపరేషనే. దానికోసం Balaji chirraboina యాప్లో మేము అత్యుత్తమమైనటువంటి ఫ్యాకల్టీ దాదాపుగా పద్దెనిమిది దేశాల అంతర్జాతీయ ప్రతినిధులతో కలిసి కరోనా సమయంలో సేవలు అందించినటువంటి సైంటిస్టు అనిల్ సార్కు సంబంధించి మేము ఈ కోర్సు లాంచ్ చేసినాం. చాలా ఎక్స్పర్ట్. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే కోర్సులో సార్ రెగ్యులర్గా మీకు క్లాస్ వీడియో అప్లోడ్ చేస్తాడు. దాంతోపాటు క్వశ్చన్ విధానం మీకు ఎలా రాబోతుంది అనాలిసిస్ చేయడం, ఎంసీక్యూస్ క్వశ్చన్ని, దానితో పాటుగా మెటీరియల్ కూడా సారే ప్రొవైడ్ చేస్తారు. ఎవరైతే ఈ కోర్సులో జాయిన్ అవుతారో వాళ్ళకి డైరెక్ట్గా మేము మెటీరియల్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. థర్టీ డేస్లో కంప్లీట్ చేసి మిగతా fifteen days revision plus guidance ఇవ్వడం జరుగుతుంది. మిమ్మల్ని దాదాపుగా స్టేట్లో ఉన్నటువంటి ఫిఫ్టీ పర్సెంటేజ్ వేకెన్సీస్కు మా Balaji chirraboina యాప్ నుంచి ల్యాబ్ టెక్నీషియన్స్ని ఎంపిక చేయడం మేము టార్గెట్గా చేసుకున్నాం. మా లక్ష్యంలో మీరు కూడా భాగస్వామ్యం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఇప్పుడే Balaji chirraboina యాప్ డౌన్లోడ్ చేయండి. ఈ రెండు రోజులు ఆఫర్ ఇవ్వబడ్డది, మీ లక్ష్యాన్ని నెరవేర్చుకోండి. Thank you, thank you so much. మీరు ఇంకా Balaji chirraboina యాప్ డౌన్లోడ్ చేయకపోతే డౌన్లోడ్ చేసి do or die ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై తెలంగాణ.